సో ఆ రకంగా చూసిన శ్రీనివాసరావును దూరం దూరం వేస్తున్నా, ఆయన ఎక్కడి నుంచో సంగారెడ్డి సైడ్కి వెళ్ళి వస్తాడు, పటాన్ చెరువు I think so అని చెప్పి షాద్నగర్ దగ్గర ఉంటుంది. నేనే షాద్నగర్ వేసిన తర్వాత షాద్నగర్కి వచ్చినాక మళ్ళీ అక్కడ సమస్యలే. ఏంటివి అక్కడ మనం సినిమా డైలాగ్ సీత ఎవరిని మాట్లాడినట్టు ఆడ ఇద్దరు సీతయ్యలు ఉన్నారు షాద్నగర్లో. ఇప్పుడు సీతయ్య గోపాల్ రెడ్డి గారు వచ్చారా? కాంట్రాక్టర్ ఉన్నారా? జర చేతులు ఎత్తాలి సార్. గోపాల్ రెడ్డి షాద్నగర్ లేడా? ఉన్నాడా? లేడు. ఓకే, షాద్నగర్లో ఇద్దరు సీతయ్యలు ఉన్నారు, ఒకరు ఎమ్మెల్యే, ఒకరు గోపాల్ రెడ్డి. ఇద్దరికి పడదు. ఆ ఎమ్మెల్యే గారు ఆయన ఎవడు చెప్పినా అయినాడు, ఆయన చెప్పింది అందరు వినాలి. ఈ గోపాల్ రెడ్డి ఈయన మన స్టాఫ్ చెప్పిన అయినాడు, ఎమ్మెల్యే చెప్పిన అయినాడు, ఎమ్మెల్యేతో రోజు దెబ్బలాడతాడు. అన్ని సమస్యలు కంప్లైంట్స్. ఇంక నేను షాద్నగర్ దగ్గరనే వేసిన షా శ్రీనివాసరావును, కానీ నా మైండ్లో అది ఉందన్నట్టు ఇక్కడ పోతే కరెక్ట్ శ్రీనివాసరావు అయితే సెట్ చేస్తాడని అక్కడ వేసిన. ఇక అక్కడ రోజు యుద్ధమే. మొత్తం మీద చివరికి ఈ ఇద్దరిని కూడా కంట్రోల్ చేసిండు శ్రీనివాసరావు. మొత్తం మీద ఆ సబ్ డివిజన్ కూడా ప్రశాంతంగా తయారు చేసిండు. సక్సెస్ఫుల్గా అక్కడ చాలా రోజులు పనిచేసిండు. డిపార్ట్మెంట్కి మంచి పేరు తీసుకొచ్చిండు. పద్నాలుగు ఏళ్ళు అన్ని సంవత్సరాలు అంత కాంప్లికేటెడ్ మంచిగా పనిచేసిండు. అఫ్కోర్స్ అది దగ్గరే హైదరాబాద్ కానీ తప్ప అన్ని సమస్యలే ఆడ. సో ఆ రకంగా మంచి పేరు తెచ్చుకుండు శ్రీనివాసరావు.